కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షురాలిగా గుడిసె కృష్ణమ్మ గురువారం ఘనంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి బత్తిని కుబేర్నాథ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. యువతను పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా భాగస్వాములను చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతామని కుబేర్నాథ్ తెలిపారు. ముఖ్య అతిథులుగా మంత్రి TG Bharat, Adoni TDP incharge Meenakshi Naidu, రాష్ట్ర కురుబ కురుమ కార్పొరేషన్ చైర్మన్ మాన్వి దేవేంద్రప్ప, పలు నియోజకవర్గ ఇన్ఛార్జీలు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, టీడీపీ కర్నూలు జిల్లా అధ్యక్షురాలు గుడిసె కృష్ణమ్మలు మాట్లాడారు.
యాదవ్ గారు ప్రమాణం చేశారు. వీరి తర్వాత ఉపాధ్యక్షులు, మిగతా కమిటీ అంతా కూడా. ఎట్టి శ్రీకాంత్ అనే నేను
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు
శ్రీమతి గుడిసె ఆది కృష్ణమ్మ అనే నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అభివృద్ధి మినిస్టర్లు ఉన్నారు, ఇన్ఛార్జీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళ స్పీచ్ అయిన తర్వాత అన్యంగా భావించద్దండి.
పెద్దలు గౌరవనీయులు టీజీ భరతన్న గారికి, అదే వేదిక మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్కారం. మన కర్నూలు జిల్లాలో ఎంతో మందికి ముందన్న స్థానం.
వచ్చింది అందువల్ల పారిపోయి ఉంటే మేము ఎక్కువ మాకే పిల్లలు. అక్క, మీకు మీరు ఒక గొప్ప నుంచి తెలుగుదేశం.
తెలుగుదేశం.
ఉలిగా ఉందప్ప, ఉలిగా ఎక్కడన్నా ఉలిగా దోశ ఉలిగా.
హెచ్చరిస్తున్నాం.
Please silent, silent.
పెద్దలకి, అలాగే కార్పొరేషన్ చైర్మన్స్, డైరెక్టర్స్, కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, ఇక్కడ విచ్చేసిన 7 కాన్స్టిట్యుయెన్సీస్, 7 జిల్లాలు, 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి విచ్చేసిన కార్యకర్తలందరికీ నమస్కారాలు. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ముందుగా గుడిసె కృష్ణమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. కంగ్రాచులేషన్స్ అమ్మా. నాకు ఒక ఆ రోజు కమిటీ మెంబర్స్ వచ్చి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి పేర్లు ఇవ్వండి, ఇన్ఛార్జీలు కానీ ఎమ్మెల్యేలు కానీ దగ్గర ఇప్పించుకుంటా పోయినారు. గుడిసె కృష్ణమ్మ గారు అక్కడే ఉండ్రి. అన్న, లేడీస్ తరఫున ఏదైనా ఉంటే అవకాశం నాకు చెప్పండి అని. కరెక్ట్ ఎంటర్ అయిపోయేటప్పుడు గుడిసె కృష్ణమ్మ గారు చెప్పారు, ఆమె పేరు పోయి లోపల చెప్పొచ్చా అమ్మ, ఒకవేళ లేడీస్ తరఫున ఎవరన్నా ఉంటే ఎవరు అడగలేదు, గుడిసె కృష్ణమ్మ గారు ఒకటే అడిగారు, ఖచ్చితంగా చేయొచ్చు అని చెప్పి చెప్పాను. ఫైనల్ గా అట్లా అట్లా తిరిగి గుడిసె కృష్ణమ్మ గారికి రావడం చాలా ఆనందంగా ఉంది. అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు తెలియదండి. జస్ట్ లాస్ట్ మినిట్ లో నేను పోతుంటే ఎంటర్ అవుతున్నా, జస్ట్ రూమ్ లో ప్రతి ఒక్కరితో 1-to-1 meeting జరుగుతా ఉంది. అట్లా పోయినప్పుడు లాస్ట్ లో చెప్పారు, సార్ చెప్పండి లేడీస్ తరఫున ఏమైనా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇస్తుందంటే నాకు ప్రపోజ్ చేయండి అని చెప్పారు. అప్పటికి లేడీస్ తరఫున ఎవరు నన్ను అడిగింది లేదు, ఏం లేదు. సో గుడిసె కృష్ణమ్మ గారికి లక్ అట్లా వచ్చిండొచ్చు అని నేను అనుకుంటున్నాను అండి. అలాగే మన నాగరాజ్ గారు పాపులర్ వచ్చి దిగ్జామ్ నాగరాజ్ అంటారండి ఇప్పుడు కూడా. సో 22లో పీక్ టైంలో వైఎస్ఆర్సిపి హవా నడుస్తున్నప్పుడు కొన్ని సందర్భాల్లో అక్కడ ఎవరు రాలే. వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి ఎలక్షన్ల ముందు వచ్చిండొచ్చు కొంతమంది, కానీ ఆ టైంలో పీక్ టైంలో ఎవరు రాలేదు, మీకు అందరికీ తెలుసు. ఈవెన్ ఒక ఫేస్బుక్ లో పోస్ట్ పెట్టాలన్నా, ఇన్స్టాగ్రామ్ పోస్ట్ లో పెట్టాలన్నా కూడా ఆలోచన చేసేవాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో నాగరాజ్ గారు చంద్రబాబు గారు వచ్చినప్పుడు జాయిన్ కావడం జరిగింది. పెద్ద ఎత్తున నా ఎలక్షన్స్ అప్పుడు కష్టపడడం జరిగింది.
నగరమా మేలుకోని కార్యక్రమం స్టార్ట్ చేశారు. పెద్ద ఎత్తున ఒక ఊపు తేవడం జరిగింది మా అసెంబ్లీ సెగ్మెంట్ కి వచ్చేసరికి. సో బాగా కష్టపడారు. కొంతమంది కొంత ఆలోచనలు ఉండొచ్చు ఇప్పుడే వచ్చారని, బట్ పాయింట్ వచ్చి పార్టీ వచ్చిన తర్వాత కాదండి ఆయన వచ్చింది. అది పార్టీ రాకుండా ముందు ఫుల్ హవా నడుస్తున్నప్పుడు, వైఎస్ఆర్సీపీ పార్టీ హవా నడుస్తున్నప్పుడు రావడం జరిగింది. సో ఎవరికైనా ఏమన్నా దాని గురించి డౌట్లు ఏమన్నా ఉన్నా this is the fact. So కొంతమంది ఏదేదో చెప్తుంటారు, బట్ వాస్తవంగా he has done so well for my assembly. ఇదే కాకుండా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి అసెంబ్లీలో నా ఎలక్షన్స్ అప్పుడు. ఎంతమంది ఉంటారు వ్యక్తులు అట్లా వీరికి తెలుసు, రాజకీయాల్లో ఎంతమంది ఉంటారు అనేది మీకు ఐడియా ఉంటుంది, అవగాహన ఉంటుంది. ఒక రూపాయి తీసుకోకుండా కష్టపడి నన్ను గెలిపించే విషయంలో సో నారాజ్ గారు జనరల్ సెక్రటరీకి ఈ రోజు వచ్చిన దానికి I'm very very happy అండి. అలాగే మిత్రులు చాలా మంది ఇప్పుడు డిస్ట్రిక్ట్ బాడీలో మన వాళ్ళు చాలా మంది వచ్చారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కర్నూలు నుంచి శ్రీకాంత్ గారు అనుకోండి, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు అనుకోండి, ఇట్లా డిస్ట్రిక్ట్ దాంట్లో అందరినీ బ్యాలెన్స్ చేసుకుంటూ అన్ని నియోజకవర్గాల్ని బ్యాలెన్స్ చేస్తూ బాడీని ఫామ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని కాకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ చేశారు కాబట్టి that is Telugu Desam party అండి. ఎవరికి ఎక్కడ నొప్పి లేకుండా క్లారిఫై నీట్ గా పద్ధతి ప్రకారం ఒక బాడీ ఫామ్ కావడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్స్ ఏమో మీ బాడీ కంట్లో అందరికీ రేపు వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ అనుకోండి, లేకపోతే 29లో ఎలక్షన్స్ అనుకోండి, మనకి 7కి 7 నియోజకవర్గాలు గెలిచి తీరాలి. ఎన్డీఏ ప్రభుత్వం తరఫున ఏదైతే మనం కంటెస్ట్ చేస్తామో 7కి 7 నియోజకవర్గాలు మనం గెలిచి తీరాలా. అదే కాకుండా ఇమీడియట్ గా వచ్చే ఎలక్షన్స్ ఏమంటే మనకు లోకల్ బాడీ ఉంటాయి, maximum to maximum seats NDA ప్రభుత్వంకే రావాలా, దాని తగ్గట్టుగా కష్టపడాలా అనేది నేను ఎప్పుడు అందరికీ చెప్పేది. ముఖ్యంగా ఇంకోటి ఏమంటే తెలుగుదేశం పార్టీ ఉంటేనే మనం అందరం ఉండగలుగుతాం. అది మీరు మైండ్ లో పెట్టుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఉన్న దానికి నేను మంత్రి అయినాను, లేకపోతే కొంతమంది చైర్మన్లు ఉంటారు, కొంతమంది డైరెక్టర్లు ఉంటారు, పదవులు ఎన్నో వచ్చింటాయి, ఇక్కడ కూడా మా పీపీలు కూడా అయినారు. సో ఇట్లా చాలా మంది తెలుగుదేశం పార్టీని డ్యామేజ్ చేసే పనులు మాత్రం ఎవరు కూడా చేయరాదు. అది మీరు మనసులో పెట్టుకొని పని చేయాలి. ఏమన్నా ఇష్యూస్ ఉన్నా డిస్కస్ చేయండి. మీ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ అన్నా ఉంటారు, ఎమ్మెల్యే అన్నా ఉంటారు, టౌన్ ప్రెసిడెంట్ అన్నా ఉంటారు, వాళ్ళతో డిస్కస్ చేసి క్లారిఫై చేసుకొని చేయాలా. కానీ పొరపాటున పొరపాటున మనం ఏదో బయటకు వచ్చేసి మాట్లాడేస్తే పార్టీకి డ్యామేజ్ అవుతుంది. అక్కడ ఏమన్నా అయిందంటే ఆ నియోజకవర్గం పోయేదానికి అవకాశం ఉంటుంది. సో మీ అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది అదే, ఎప్పుడూ కూడా పార్టీని డ్యామేజ్ చేసే పనులు చేయొద్దండి. Party is the supreme. Party అంటేనే మనం అందరం ఉన్నాం. అది మీరు మైండ్ లో పెట్టుకోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నా. మనకు పదవి కానీ ఏదైనా వచ్చిందంటే పార్టీ ఉండిన దానికి. సో అదొకటే మీరు మైండ్ లో పెట్టుకోవాలా. ఏమున్నా మీరు మాట్లాడటం, డిస్కస్ చేయడం, దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవడం, అంతేగాని సోషల్ మీడియాలో పోవడము లేకపోతే ప్రెస్ కి ఇవ్వడము అట్లా పనులు మాత్రం చేయరాదనే రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే చాలా మంచి పనులు చేస్తున్నాం మనం. 19 మంత్స్ లో ఎన్నో పనులు చేశాం. ఎప్పటికప్పుడు మౌత్ పబ్లిసిటీ చేస్తున్నానా, అలాగే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు షేర్లు చేస్తున్నానా. My TDP app గురించి మన లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. కార్యకర్తలతో డిస్కషన్ జరిగినప్పుడు బాడీలు ఏర్పాటైన తర్వాత అందరినీ ఇన్వైట్ చేసినప్పుడు కూడా క్లియర్ కట్ గా ఎట్లా ఉండాలా, ఏం చేయాలా అనేది ఒక దిశ, ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది, ఎట్లా పని చేయాలనేది. దాన్ని అన్ని మైండ్ లో పెట్టుకొని లోకేష్ గారు ఇచ్చిన ఆదేశాలు, చంద్రబాబు గారు ఇచ్చిన ఆదేశాలన్నీ మైండ్ లో పెట్టుకొని పనిచేస్తే ఫ్యూచర్ అనేది లాంగ్ టర్మ్ ఉంటుంది. నేను ఎప్పుడు ఎందుకు చెప్తా, స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే ఎన్నో పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. మన ఇండియాలోనే తీసుకోండి, గుజరాత్ ఎక్కడికి వెళ్ళిపోయింది, అక్కడ ఎందుకుంది స్టేబుల్ గవర్నమెంట్? ఒకటే ప్రభుత్వం దాదాపు 30 ఏళ్ళ నుంచి అక్కడ పాలిస్తున్నారు. అందుకనే అక్కడ ఈవెన్ లిక్కర్ కి సంబంధించిన మనీ లేకుండా కూడా బడ్జెట్లు అంత బాగుంటాయి, డెవలప్మెంట్ అంత బాగుంటుంది. ఇక్కడ మన ఎన్డీఏ ప్రభుత్వం కూడా పెద్దలు చాలా మంది చెప్పారు 15 ఏళ్ళు 20 ఏళ్ళు అని. లైఫ్ లాంగ్ ఉండాలని నా ప్రకారం. లైఫ్ లాంగ్ మన ప్రభుత్వం ఉంటే ఎన్నో పనులు చేసేది అనుకుంటుంది. అలాగే కార్యకర్తలకు అనుకోండి, స్టెప్ బై స్టెప్ అవుతున్నాయి. అందరికీ అన్ని రావాలంటే అక్కడ మనకి ఎట్లుంటుందంటే ఉండే ఒక 10 పోస్టులు ఉన్నాయనుకోండి, అడిగే వాళ్ళు 100 మంది ఉంటారు. అందరినీ సాటిస్ఫై చేసుకుంటూ స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతున్నారు. అందులో మనం ఉండేది బీజేపీ, జనసేన, టీడీపీ, అందరినీ కలుపుకొని క్లారిటీగా చేసుకుంటూ పోతుంటారు. సో కొన్ని ఆలస్యం కావచ్చు, బట్ న్యాయం జరిగేదానికి, బాగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో అది మీరు మనసులో పెట్టుకోవాల్సిందిగా ముఖ్యంగా నేను రిక్వెస్ట్ చేశాను.
ఈరోజు నా రాజకీయ జీవితం ప్రారంభమైంది 2004 ఏప్రిల్లో. మా నాన్న అప్పటికి ముందు కోసిగి మండలం లీడర్గా అందరికీ సుపరిచితుడు గుడిసె రామలింగప్ప అని. మా అమ్మ గుడిసె రామలింగమ్మ. వాళ్ళకు మేము 9 మంది సంతానం, 6 మంది ఆడపిల్లలు, 3 మగపిల్లలు. నేను లాస్ట్ దాన్ని, చివరి దాన్ని. నా పేరు కృష్ణమ్మ, అష్టమ సంతానం. ఎప్పుడు మా అమ్మ మా నాన్నతో అనేదాన్ని, ఎందుకు నాకు అష్టమ సంతానమైన కృష్ణమ్మ అని పేరు పెట్టారు, ఎప్పుడు ఆ కృష్ణుడు ఎటువంటి కష్టాలు అనుభవించాడు, నేను కూడా రాజకీయ జీవితంలో అంతకంటే ఎక్కువ కష్టాలు అనుభవించాను అని ఎప్పుడు బాధపడేదాన్ని. కానీ భగవంతుడు అనేవారు ఉన్నారు. 2004లోన నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు 3 నెలల గర్భవతిని. కానీ మా నాన్నగారు అడిగిన వెంటనే మాకు మా నాన్న మాటే శాసనం, మా నాన్న మాటే దైవంతో సమానం. అడిగిన వెంటనే పెళ్లి 1 ఇయర్ అయింది. అప్పటికే రాజకీయాల్లో వచ్చి నిలబడి ఓడిపోవడం దురదృష్టవశాత్తు. ఎందుకంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారి పీరియడ్, ఆ టైంలో అందరం ఓడిపోయాం. అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటి ముఖ్యమంత్రి మాకు మహిళలకి 33 సీట్లు ఇచ్చారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో. కానీ ఇప్పుడు పోలిస్తే అప్పుడు పోటీ చేసిన ఎవరు కూడా చాలా తక్కువగా ఉన్నారు. దాంట్లో తెలంగాణ సీతక్క కూడా మాతో పాటు పోటీ చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీయే ప్రాణంగా, పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో అదే శిరసా వహించి ఎన్ని కష్టాలు ఎదురైనా మగవాళ్ళు ఈజీగా రాజకీయాలు చేస్తారు. ఇంట్లో ఏముంది ఏం లేదు అవన్నీ కూడా ఆడవాళ్ళు పట్టించుకుంటారు. కానీ మగవాళ్ళు బయటకు వచ్చి రాజకీయం చేయాలంటే చాలా ఈజీ. కానీ అదే ఆడవాళ్ళు రాజకీయం చేయాలంటే ఖచ్చితంగా ఇల్లును సరిదిద్దాలి. ఇల్లును సరిదిద్దిన తర్వాతనే బయటకు వచ్చి రాజకీయం చేయాలి. ఇవన్నీ చేయాలంటే చాలా చాలా ఓపిక ఉండాలి, ధైర్యం ఉండాలి, సహనం ఉండాలి. అది కేవలం ఆడవాళ్ళలో మాత్రమే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు మనం చూస్తున్నాం దాదాపుగా వేలల్లో జనాలు వచ్చారు. కానీ నా మహిళల సంఖ్య చాలా చాలా తక్కువగా ఉంది. భరతన్న నేతృత్వంలో అందరి సహకారంతో ఆడవాళ్ళ సంఖ్యను కూడా పెంచాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ పవిత్ర వేదికపై తెలుగుదేశం పార్టీ కోసం నా జీవితాన్ని అంకితం చేసి ఈ రోజు ఈ కర్నూలు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షురాలిగా నా ప్రయాణాన్ని కొనసాగిస్తానని చెప్పి మీ ముందర వినమ్రంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇది అధ్యక్ష పదవి అనేది పదవి కాదు, ఇది నాకు అప్పగించిన బాధ్యత. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా నాయకులు నాపై నమ్మకం ఉంచి ఈ రోజు అధ్యక్ష పదవి చేపట్టిన వెంటనే వేలాది మందిగా మా ఇంటికి వచ్చి, ఆఫీసుకు వచ్చి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా మంది గుడిసె కృష్ణమ్మ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలైనా ఈ అమ్మాయికి ఏ పదవి రాలేదు, ఈ అమ్మాయికి ఇంకా పదవి రాదు, ఈమె ఏం చేసినా వేస్ట్ అని అన్నప్పుడు నా వెనక అండగా నిలబడింది నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అని చెప్పి గర్వంగా తెలియజేసుకుంటున్నాను. వాళ్ళే లేకపోతే, వాళ్ళే నాలో స్ఫూర్తిని నింపకపోతే ఈ రోజు గుడిసె కృష్ణమ్మ ఇక్కడ నిలబడేది కాదు. ఈ 22 సంవత్సరాల ప్రయాణంలో నేను ఎప్పుడైనా నిరాశ నిస్పృహలో లోనైనప్పుడు అక్క మేమున్నామని చెప్పి పార్టీ కార్యకర్తలు నా దగ్గరికి వచ్చి ధైర్యం నింపేవారు. పార్టీలో అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, ఎస్సీలు అయితేనేమి, బీసీలు అయితేనేమి, అగ్రవర్ణాలు అయితేనేమి, అందరూ కూడా మనం ఈ రోజు పార్టీకి నిబద్ధతతో ఉండాలి. ఈ రోజు ప్రతి ఒక్కరూ గుడిసె కృష్ణమ్మకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు అయిందంటే ప్రతి కార్యకర్త అయినట్టే అని చెప్పి భావించాను. వాళ్ళల్లో ఆనందం చూశాను, వాళ్ళల్లో ఆ కసి చూశాను. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని నమ్ముకుంటే, తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని నమ్ముకుంటే, తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ అని నమ్ముకుంటే, పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా పార్టీ గుర్తిస్తారని ఎగ్జాంపుల్ నేనే. నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. పార్టీ అంటే ప్రాణం. పార్టీని ఎవరైనా తిట్టినా నేను ఒప్పుకోను. చివరికి మా నాన్న అమ్మ తిట్టినా కూడా నేను ఒప్పుకునేదాన్ని కాదు, వాళ్ళతో ఫైట్ చేసేదాన్ని. నీకెందుకు పదవి లేదంటే వస్తుంది, 100% మనం కష్టపడి పని చేసుకుంటూ పోదాం, పదవులు మనల్ని వెతుక్కుంటూ రావాలి అని చెప్పి ఆ రోజే మా అమ్మ మా నాన్నకి మా ఇంట్లో వాళ్ళకి చెప్పాను. చాలా బాధపడేవాళ్ళు, కార్యకర్తలు బాధపడేవాళ్ళు. కానీ ఈ రోజు నాకు దక్కిన గౌరవం ఈ జిల్లాలో ప్రతి కార్యకర్తకు దక్కినట్టే నేను భావిస్తున్నాను. నేను ఈ రోజు మీకు ప్రమాణం చేస్తున్నాను, జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు ఏ చిన్న హాని జరిగినా, ఏ చిన్న విపత్తు జరిగినా గుడిసె కృష్ణమ్మ ఖచ్చితంగా మీ ఇంటి ముందు వాలుతుంది అని చెప్పి నేను ప్రమాణం చేస్తున్నాను. ఒక్క చిన్న ఫోన్ చేయండి, తప్పకుండా నేను మాట్లాడతాను. ఒకవేళ అందుబాటులో లేకపోతే నేను ఖచ్చితంగా మళ్ళీ ఫోన్ చేస్తాను. ఈ రోజు గౌరవనీయులు మంత్రివర్యులు టీజీ భరతన్న గారు అందుబాటులో ఉంటున్నారు, మన గౌరవ ఎమ్మెల్యేలు అందుబాటులో ఉంటున్నారు, అలాగే ఇన్ఛార్జీలు అందుబాటులో ఉంటున్నారు. వాళ్ళందరి సహకారంతో, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, మన పార్లమెంట్ కమిటీ సభ్యుల సహకారంతో ఇందాకే మన భరతన్న చెప్పినట్టు ఖచ్చితంగా జిల్లాలోన తెలుగుదేశం పార్టీని రెపరెపలాడించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ అధ్యక్ష పదవి ఒకప్పుడు మహోన్నతమైన వ్యక్తులు, కె కృష్ణమూర్తి అన్న లాంటి గొప్ప వ్యక్తి, సోమశెట్టి అన్న లాంటి గొప్ప వ్యక్తి, బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న లాంటి గొప్ప వ్యక్తులు, అదేవిధంగా శిల్ప చక్రపాణి రెడ్డి అన్న వాళ్ళు, బిటి నాయుడు అన్న, అదేవిధంగా తిక్కారెడ్డి అన్న, వాళ్ళందరూ సరసన ఈ రోజు నేను నిలబడతానంటే అది మీరిచ్చిన గౌరవం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. లోకేష్ అన్న ఒకటే చెప్పారు, నేను నాగరాజు అన్న మీటింగ్కి వెళ్ళినప్పుడు, మీ ఇద్దరి కాంబినేషన్ చాలా బాగుంది, మీరు కష్టపడి పని చేస్తే, మీరు పార్టీ కోసం కష్టపడి పని చేస్తే ఖచ్చితంగా ఈ కర్నూలు పార్లమెంట్ లోన అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని మరింత బలోపేతం చేసే అదృష్టం మీకుంటుంది అని చెప్పి చెప్పారు. కాబట్టి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఈరోజు తెలుగుదేశం పార్టీ 40-45 సంవత్సరాల నుంచి ఎంతో మంది పార్టీ సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళ తరతరాలు ముందుకు వచ్చారు. ఈ రోజు 2-3 తరాలు కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వాళ్ళ తాత, వాళ్ళ నాయన ఇప్పుడు మనవాళ్ళు. వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే మా పార్టీ, తెలుగుదేశం అంటే మా శ్వాస అని ప్రత్యేకంగా తెలుగుదేశం కోసం అభిమానించే ఎంతో మంది ఎస్సీలు, బీసీలు అందరూ ఉన్నారు. కాబట్టి వాళ్ళెవరిని కూడా మేము గౌరవం ఇచ్చి అందరికీ ప్రతి పార్టీ కార్యకర్త అన్ని నియోజకవర్గాల్లో తొందరలోనే మేము అందరి సహకారంతో ప్రతి నియోజకవర్గంలో కార్యకర్తల మీటింగ్ పెడతాం. ఈ రోజు మేము అనౌన్స్ చేస్తున్నాం, కార్యకర్తే అధినేత. మన తెలుగుదేశం పార్టీ ఎవరి భుజాల పైన ఉంది అంటే కార్యకర్తల పైన ఉంది. ఎవరి భుజాల మీద మోస్తున్నారంటే కార్యకర్తలు మోస్తున్నారు. కాబట్టి కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ ఉండదు. ఈ రోజు మన భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ అన్న ప్రపంచంలోనే ఏ పార్టీ చేయలేనంత 1 కోటి సభ్యత్వాలు చేయించారు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో. కాబట్టి మనం క్రమశిక్షణ కలిగిన కార్యకర్తల్లాగా ప్రతి ఒక్కరూ కూడా మన ఎమ్మెల్యేలని, ఇన్ఛార్జీల్ని గౌరవించుకుంటూ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేద్దాం. పార్టీలో రేపు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో అన్ని సీట్లు మనమే గెలుచుకోవాలి. ఎందుకంటే ఒక నానుడి ఉంది, వైసీపీ కర్నూలు మాదంటే మాది అని అంటారు. చెప్పండి అన్నలారా, తమ్ముళ్ళారా, కర్నూలు టీడీపీయా వైసీపీయా? గట్టిగా చెప్పండి. కర్నూలు ఎప్పటికీ కంచుకోట టీడీపీనే. ఖచ్చితంగా మనం సంస్థాగత ఎన్నికల్లో అన్ని స్థానాల్లో విజయం సాధిస్తాం. మన కుటుంబంలో సమస్యలు ఉంటాయి, మన ఇంట్లో సమస్యలు ఉంటాయి, అట్లని చెప్పి మనం బయటకు పడకూడదు. ఖచ్చితంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోన ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని నాలుగు గోడల మధ్య సరిదిద్దుకుందాం, బయటపడేయవద్దు. ఏదైనా ఉంటే ఇన్ఛార్జి ఎమ్మెల్యేలకి చెప్పండి, మేము మినిస్టర్ గారు చెప్తాం, అధ్యక్షురాలుగా మాకు చెప్పండి. మీ సమస్యలు పరిష్కరించేంత వరకు గుడిసె కృష్ణమ్మ పోరాడుతూనే ఉంటుంది. మీ సమస్యలు పరిష్కరించేంత వరకు భరతన్న పోరాడుతూనే ఉంటారు, ఎమ్మెల్యేలు పోరాడుతూనే ఉంటారు, ఇన్ఛార్జీలు పోరాడుతూనే ఉంటారు. ఏ కష్టం వచ్చినా మేమంతా టీం మీ వెనకాల ఉంటామని ఈ రోజు నేను ప్రమాణం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా భవిష్యత్తు నాయకుడు నారా లోకేష్ అన్న ఏదైతే దిశానిర్దేశం చేస్తారో వాటికి మనం కట్టుబడి ఉందాం. పార్టీయే ముఖ్యం, పార్టీ క్రమశిక్షణ దాటిన దాటకూడదు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. గుడిసె కృష్ణమ్మ ఈరోజు అధ్యక్షురాలుగా ప్రమాణం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న అమ్మని పదవిలో కూర్చో అన్నారు.
రేపటిన అమ్మ నీకు ఇదొద్దు వేరేదంటే నేను సంతోషంగా వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే వాళ్ళ ఆవేశమే. గుడిసె కృష్ణమ్మ చంద్రబాబు నాయుడు కూతురు, గుడిసె కృష్ణమ్మ లోకేష్ అన్న చెల్లెలు. కాబట్టి నాకు పార్టీయే ముఖ్యం. పార్టీ కోసం నా ప్రాణమైనా అర్పిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా మనం తెలుగుదేశం పార్టీ ఈ రోజు రాయలసీమ ముఖద్వారమైనటువంటి కర్నూలులోన తెలుగుదేశం పార్టీని ఎప్పటికీ కూడా రెపరెపలాడించాలి అని చెప్పి, ఎందుకంటే యంగ్స్టర్ డైనమిక్ లీడర్ మన టీజీ భరతన్న మినిస్టర్ గా ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మిగతా కార్పొరేషన్ చైర్మన్లు, నాయకులు, కార్యకర్తలు వీరందరి సమక్షాన మనం ఎందుకు అన్ని సీట్లలో గెలుపొందకూడదు? మన టార్గెట్ 2029. సిద్ధమా అని అడుగుతున్నాను అందరినీ. చెప్పండి, సిద్ధమా? వినిపించట్లేదు. సిద్ధమా? Thank you. నిజంగా చాలా సంతోషం. మీ చెల్లెల్ని, మీ కూతుర్ని, మీ ఆడపడుచుని ఆశీర్వాదానికి వచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.